హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా యష్ బంగారం పుట్టినరోజు దగ్గరలోకి వచ్చింది. యష్ బంగారం పుట్టినరోజు ఒక వారం రోజులు ఉందనంగా ఇంక మౌనికి ఏదో రియల్గా పక్షులు కావాలి అంటే మా దగ్గర పక్షుల్ని అమ్ముతూ ఉంటారు ఒక షాప్ లాగా పెట్టి. ఆ షాప్కు వెళ్ళి రావటము, అలాగే మౌని యష్ బంగారం పుట్టినరోజుకి ఏం డ్రెస్ తీసుకుంది, యష్ బంగారానికి ఏం డ్రెస్ తీసుకుంది, యష్ బంగారం ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్ళటానికి ఏమేమి బ్యాగ్లో సర్దుతుంది, అలాగే మౌని వాళ్ళు యష్కి పుట్టినరోజుకి చేయించిన చైను, వాళ్ళ అత్తగారు వాళ్ళు యష్ బంగారానికి జేబుకి చేయించిన లాకెట్టు, వాళ్ళ బావగారు వాళ్ళు చేయించిన వాచి, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఆ పక్షులను చూద్దామని ఇంక షాప్కి వెళ్ళాము. ఇంక చూడండి ఎంత సందడి చేస్తున్నాయో.
మొత్తమా? ఒక రెండు జత.
ఎంత?
ఒక రెండు అయితే 1000 రూపాయలు అంట.
ఫారెస్ట్ థీమో ఏమో చేయించుతుందంటే యష్ బంగారం పుట్టినరోజుకి డెకరు. అక్కడ రియల్ పక్షులను కూడా పెడితే బాగుంటుందని చూస్తుంది.
కదా కళ్ళ ఏంటి ఈ పేర్లు?
Love bird.
ఈ షాప్ అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది. ఇంకా వీళ్ళ దగ్గర ఆ పక్షులే కాకుండా ఇంకా చేపలు, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ చేపలు, తాబేళ్ళు, రకరకాలైనవి అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కొక్క చిలుక కానీ పక్షి కానీ రేట్ వచ్చేసి 500 అంట. మనం పంజరంతో తీసుకుంటే 1000 రూపాయలంట. భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గా చేపలు. ఇంక ఈ చేపలను మనం తెచ్చుకుంటే ఉంటాయంటారా ఇలాగే వీళ్ళ దగ్గర ఉన్నట్టే?
మౌని పెద్ద తాబేళ్ళు, మౌని పెద్ద తాబేలు.
అడగాలి.
నీ భలే చిన్న చిన్నగా ఉన్నాయి కదా,
అవును.
అవి భయపడుతున్నాయిరా మనం వాటిని ఏదో చేస్తామని.
అదే.
యష్ని తీసుకొస్తే ఎంజాయ్ చేసేవాడు కదా కాసేపు.
ఇప్పుడు ఒక 4 ఇందులో చేపించాలనుకోండి, 1000 రూపాయలు ఇస్తాము. పోతే మీకు అంటే పోయినట్టయితే.
మేము వెళ్ళిన రోజుకి యష్ బంగారం పుట్టినరోజు ఒక వారం టైం ఉందన్నమాట. మళ్ళీ వచ్చి ఒకసారి చూద్దాంలే పుట్టినరోజు ముందని వచ్చేసి. ఇంకా తెల్లారితే యష్ బంగారం పుట్టినరోజు వీడియో అయితే కొంచెం లేటుగానే వస్తుంది. ఎప్పుడు వస్తుంది అన్నది చెప్పలేము. బోల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి మధ్యలో చేసినవి, అంజలి పెళ్లి వీడియోస్ ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత యష్ బంగారం పుట్టినరోజు
వీడియో వస్తుంది.
మౌని డ్రెస్ వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకుంది. వాళ్ళ బావగారు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంటికే కొరియర్ పెట్టినట్టుంది. ఇంకా అక్కడికే వెళ్ళిందంట. ఇంకా అసలు అది ఎంత పెద్దగా ఉందనుకుంటున్నారు ఆ డ్రెస్. ఏంటి మౌని ఆ డ్రెస్ కవర్ అంత పెద్దగా ఉంది అంటుంటే ఇంకా అదే నవ్వుతుందనమాట. అక్క కూడా అదే అంటుంది, ఈ డ్రెస్కి స్పెషల్ ఛార్జెస్ ఇవ్వాల్సిందే తీసుకురావటానికి అని అక్క కూడా నవ్వుతుందమ్మా అని చెప్తుంది. ఇంకా యష్ బంగారం పుట్టినరోజు డ్రెస్ ఏమో గింతంతాను, నీ డ్రెస్ ఏమో అంత పెద్దగానా, ఎక్కడన్నా పుట్టినరోజు అయితే ఇదివరకు అమ్మలు కనీసం రెడీ కూడా అవ్వకపోయేవాళ్ళు, ఇప్పుడేమో పిల్లలు పుట్టినరోజులు అయితే అమ్మలు ఎక్కువ రెడీ అవుతున్నారు అని అంటున్నాను. అవును మరి ఏం చేస్తాము, డెలివరీ అప్పుడు అసలు ఏం తెలియకుండా ఆ నొప్పులు అలా గడిచిపోతుందా, కనీసం ఇప్పుడైనా ఎంజాయ్ చేద్దామని ఇంక ఇలా రెడీ అవుతున్నాంలే అని నవ్వుతుందనమాట. వేసుకుంటే బరువు అనిపించవేమో కానీ అసలు పట్టుకుంటే ఎంత బరువుగా ఉంటాయో ఆ డ్రెస్సులు. ఇంకా చీరలు కట్టుకునే వాళ్ళం మాత్రం లైట్ వెయిట్లో చీరలు కావాలని కొనుక్కుంటుంటే వీళ్ళ డ్రెస్సులు ఏమో ఇంత వెయిట్ ఉంటున్నాయి.
మరి ఏం చేస్తాం, ఎలాగూ డెలివరీ అయిన రోజు మనం ఎంత దీన పరిస్థితుల్లో ఉంటామో, దానికన్నా ఒక సంవత్సరం అన్నీ దాటి వచ్చినందుకు సెలబ్రేట్ చేసుకోవాలి కదా.
రెండు మరి డ్రెస్ తెచ్చుకుందాం, చూద్దాం ఎలా ఉందో ఏంటో. నేను కూడా చూడలేదు, ఇంకా మీకు చూపిస్తూ చూద్దాంలే అని ఇంకా తీయలేదనమాట. చూసారా కవర్ ఎంత ఉందో, ఏదో మనకి బంతిపూలు అవి తీసుకొస్తారు కదా డెక్కర్లు చేసేటప్పుడు, అంత కవర్ లాగుంది. అదే అంటుంటే వాళ్ళ మామయ్య కూడా అదే అన్నారంట. నేను పట్టుకొని తెచ్చే తీరు చూస్తుంటేనే మీకు అర్థమైంది కదా అది అసలు ఎంత బరువు ఉందో. మరి వేసుకుంటే బరువు ఉండదేమో కానీ.
ఏందో డెకర్ చేసేవాళ్ళు బంతి పూలు.
మామయ్య అదే అంటున్నారు చూసి, మామయ్య అన్నదే అది.
వామ్మో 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 వామ్మో. ఏం కలర్? బ్లాక్ ఏనా?
బ్లాకే.
ఈ డ్రెస్ ఏం డ్రెస్ అంటారో ఏంటో నాకైతే తెలియదండి, మౌనీయే చెప్తుంది వినండి ఏం డ్రెస్ అది.
ఏమంటారు దీన్ని? కాక్టైల్ డ్రెస్ అంటారు అంతే. Cocktail dress
cocktail cocktail dress ఏదో పేరు కూడా వెరైటీ ఉంది.
అట్లేం కాదు, కొంచెం ఈ వెస్ట్రన్ లుక్ వచ్చే వాటిని కొంత ఇట్లా ఈ టైప్లో వాటిని
ఇదేంటి ఇట్లనే ఉంటుందా? ఇట్లా వెనక్కి పడుద్దా
వెనక్కి పోద్ది, ఇది ముందుకు వస్తుంది.
ఫ్లవర్ లాగా ఇది?
వేసుకుంటే కొద్దిగా అర్థం.
అదే.
ఇదిగోండి డ్రెస్ అయితే ఇలా ఉంది. ఇలా చేయి పెట్టి లేపటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇంక ఈ డ్రెస్ ఎక్కడ చేయించుకుంది, ఎంత కాస్ట్ పడింది, ఇలాంటి వివరాలన్నీ కూడా నాకైతే ఏం తెలియదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక కమెంట్ చేయండి, మౌని రిప్లై ఇస్తుంది. ఇంకా డ్రెస్ అయితే చూడటానికి బాగుంది. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. చాలామంది కూడా పుట్టినరోజులది ఫస్ట్ పుట్టినరోజు అంటే ఇలా బ్లాక్ కలర్ అవి ఇష్టపడరు కదా, కానీ మాకు అలాంటి సెంటిమెంట్లు ఏమి ఉండవు, నాకే ఉండవు, ఇంక పిల్లలకి ఏముంటాయి చెప్పండి.
చాలామంది 2-3 మారుస్తారు అని అంటున్నారు. నేనేం మార్చదలుచుకోవట్లేదు. ఏదన్నా మహా అయితే ఇదిగో షర్టు నిక్కరు వేస్తా.
ఎందుకని అదే అట్లనే.
అట్లాంటివి వేస్తాలే, మామూలు ఫ్రీగా ఉండే వేస్తా.
ఇదిగోండి యష్ బంగారంకి ఈ కోట్ తీసుకుందనమాట. ఈ కోట్ మీద వెనకాల ఇలా తన పేరు లెటర్ ఫస్ట్ లెటర్ వచ్చేలాగా రాయించింది. ఇంక ఇక్కడ కోటుకేమో వాళ్ళ నాయనమ్మ వాళ్ళు తీసుకున్న లాకెట్టు ఇంక ఇలా టాకాలు ఏం చేశారనమాట. పిన్నేస్తో పెడితే ఎక్కడైనా ఊడుతుందేమో అన్న భయంతో గోల్డ్ కదా, అందుకని ఇలా జాగ్రత్తగా టాకాలు వేసేశారు.
చైన్కి మనం చైన్లకి పెట్టుకోవచ్చు. ఫస్ట్ లెటర్ ఏ ఒకటి చేద్దాం అనుకొని పోయారు.
అదే.
ఇంకా మొత్తం రాయిస్తే ఎలా ఉంటుంది?
యష్ బంగారం పుట్టినరోజు గిఫ్ట్, వాళ్ళ నాయనమ్మ తాతయ్య ఇచ్చే గిఫ్ట్.
ఇంక పిల్లలు ఎప్పుడూ కూడా జేబుకి అలా పెట్టుకోరు కదా, పెద్ద అయిన తర్వాత ఒప్పుకోరు కదా. ఇంకా అందుకని అప్పుడు చైన్కి కూడా పెట్టుకునేలాగా చేయించారు వాళ్ళ అత్తగారు వాళ్ళ లాకెట్టు. ఇంకా కింద ఫ్యాంట్ అనమాట, కోటు మీద ఫ్యాంట్ అది. ఇంక ఇదేమో లోపల వేసే వైట్ షర్ట్ అనమాట. వైట్ తీసుకుంది ఈ షర్ట్ వచ్చేసి. ఇవి ఫుల్ హ్యాండ్స్, వీటిని ఏం ఊరుకుంటాడో ఏనేస్తాడో అని భయం వేస్తుంది నాకు. ఫుల్ హ్యాండ్స్ అయితే అస్సలు వేసుకోడు యష్ బంగారం. ఈ మధ్య వేసుకుంటున్నాడంట, మౌని చదువుతుంది. ఎలా ఉంది యష్ బంగారం పుట్టినరోజు డ్రెస్సు, అలాగే మౌని డ్రెస్సు, ఇంకా పండు డ్రెస్ ఏమో ఇంకా సేమ్ యష్ బంగారం డ్రెస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందంట. ఇంకా అది వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, ఇంకా అందుకే అది చూపించలేదు. ఇంక ఈ డ్రెస్ ఏమో మామూలుగా సింపుల్గా వేయటానికని తీసుకుందంట. ఇంక ఈ డ్రెస్ పొద్దున్నే వేద్దాంలే అంటున్నాను, వద్దు ఇలా కూడా ఇంకా సింపుల్గా ఉండేలాగా వేద్దాం, సాయంత్రానికి చిరాకు లేకుండా ఉంటాడు అంటుంది. వీటి రోజుల్లోనే మంచి మంచి డ్రెస్సులు వేస్తాము, ఇంకా పుట్టినరోజు నాడు వేయవా అని చెప్పి అంటున్నాను అనమాట. ఇంకా సరేలే వేద్దాంలే అని చెప్పి ఇంకా తీసి పక్కన పెట్టాము. ఇంక ఇక్కడ వచ్చేసి తెల్లారి ఫంక్షన్ కదా.
వచ్చిందా గ్యాస్ బండ? ఇంకోటి వేసారా?
ఆ?
వేసారు ఇంకో బండ?
వేసాం.
ఆహా, అక్కడే వేసారా ఏంటి?
ఇక్కడ వేసాము, ఇక్కడేగా.
ఇంకొక బండ వేస్తారన్నావుగా వాళ్ళు.
వేయలే ఇంకా.
గిన్నెలు కడిగే అంట సర్పన్నది ఫోన్ చేశారంట తెమ్మని వాళ్ళు.
ఏదయ్యా?
అదే గిన్నెలు కడగడానికి 2 సర్ఫ్ ప్యాకెట్లను 8 పీచులు తెమ్మన్నారు.
ఇందాక బిల్లు రాశారు, అయ్యా వాడు అడుగులు పడేశాను అంటాడు. మళ్ళీ బద్దాలు మళ్ళీ ఫస్ట్ మనకు పోవాలి. ఇప్పుడు మళ్ళీ అయ్యి మళ్ళీ వేసారు, మొత్తం బట్టి కట్టమన్నారు.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే కనుమా. ఓదుకుంటూ ఓదుకుంటూ కిస్ పెట్టమ్మా, కిస్ పెట్టు, కిస్ పెట్టినానా? నాకు కిస్ పెట్టువా, పెట్టువా? అమ్మో అమ్మో, ఏమి యశమా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే నాన్న నీకు. ఆటో అబ్బా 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 అబ్బా, ఓ వెయ్యి ఆకలి మాకు. అమలు తాత ఏడి? తాత తాత అన తాత.
తలకు బాగా నూనె పెట్టేసావా? ముంచేవా తల నూనెలో? ఏంటి సార్, ఏంటి ఏంటంటే హడావిడి ఓ ఓ ఏంటది భలే మెరుస్తుంది బుడ్డి, ఇటీ చూద్దాం.
లిప్ బామ్ నాది తీసుకో. నేను ఇందాక బయట పెట్టినప్పుడు అనుకో, ఇది కళ్ళల్లో పడితే ఎక్కడ పడినా కూడా తెలియదు.
ఇటు ఇవమ్మా యష్, యష్మా నాకు ఇవా, నాకు తొందర. ఇది బాగుంది నాకు లిప్ బామ్ ఏమో,
పైదా
ఏదో డైమండ్స్ ఉన్నట్టు ఉన్నాయిగా. అది ఎంతవరకు వచ్చింది సర్దుడు బుడ్డిగాది. యష్ బంగారం కళ్ళజోడు భలే ఉంది. అప్పుడు పెట్టావుగా మౌని, ఇదేనా అది?
అదే అమ్మా
ఇంక రేపు ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్ళటానికి యష్ బంగారం బ్యాగ్ సర్దుతుందనమాట. ఆ రోజు రాత్రి మౌని ఇంక యష్ బంగారం ట్యాప్ కొట్టిస్తున్నాడు. భలే ఉన్నాయి నాన్న నీ షూస్. ఉంచుకుంటూ ఉంచుకో తెలియదు కానీ.
కదా ఫారెస్ట్ థీమ్ కదా వీడి బర్త్డే, కానీ గ్రీన్లో తీసుకున్నా కొంచెం, అంటే టూ మా మొత్తం గ్రీన్ కాదులే, కొద్దిగా మింట్ గ్రీన్ అంటారు.
అదే అదే సర్దుకున్నావా మరి?
సర్దా
ఏం పెట్టుకుంటున్నావు రేపు మెడలో?
నా డైమండ్ నెక్లెస్ ఇప్పుడు తీసుకున్న డ్రెస్ మీద గోల్డ్ ఎలాగో బాగోదు.
అదేలే, గాజులు అవి కూడా వేసుకోరుగా వాటి మనకి.
గాజులు వేసుకొని బ్రేస్లెట్ ఉంది కదా, అది పెట్టుకుంటా.
చాలా ఉన్నాయిగా మరి ఇందులో బుడ్డిగాడు.
ఇవి అన్నీ పడి ఏమన్నా ఎక్కడన్నా కక్కిందనుకో మార్చాలి కదా.
ఓ అదేలే, కవర్లు తీసేరా అది మరి? కవర్లు ఎందుకంటావు?
ఒకవేళ వాడకపోతే మళ్ళీ ఇవి ఇప్పుడు వేసే కాదు కదా, ఎలాగో చాలా ఉన్నాయి బట్టలు, కొన్నాళ్ళకి తీస్తాము, ఎందుకులే మళ్ళీ నీట్గా ఉంటాయి కదా.
సరే చూసుకో సార్ అన్నీ ఉన్నాయో లేవో. అవన్నీ రేపు అది వేసేది ఒక సెట్ లాగా పెట్టేసుకో మౌని.
అదే కష్టమైన ఇది మొన్న వేసాం గుర్తుందా? ఆ రోజు గిటార్ పట్టుకొని తిరిగిండే ఆ డ్రెస్
మరి అదే పొడవలేదు అసలు. పిల్లగాడికి పుట్టినరోజు నాడు పొట్టి ప్యాంట్ వేస్తావా?
కానీ నాకు అలా పట్టుకుంటేనే నచ్చుతుంది తెలుసా. మరి మోకాళ్ళ లాగా అంటే నిక్కర్లా కాదులే కానీ కొంచెం గిలక పైకి ఉంటే నచ్చుతుంది నాకు.
సర్లే వాడు ఫ్రీగా తిరుగుతాడు.
బుజ్జి బుజ్జి కాలు భలే కనిపిస్తా ఉంటాయి.
ఈ బౌటైలు పొద్దున మనం చూపించలేదు అనుకుంటా.
కానీ మరి ఆహా
ఇది తంది, ఇది బుడిగాడిది.
అదే కాలా
లేవు కత్తిలు లేవు, కత్తి ఏమో కడిగి లేదు, అదే అంటి వండుకొని ఉన్నాయి కదా.
ఎందుకు ఉంటుంది? ఇందాక అక్కడ నేను మల్లెపూలు కట్ చేశా కదా కట్టి దారం చూడు ఒకసారి.
అక్కడ ఉందా ఏమో
కౌశల్య పడుకుందేమో. ఈ షూస్ ఎంత మౌని? వెయ్యి కూడా నేను అసలు రేట్లు అడగను ఎప్పుడు కూడా. అందుకే ఎప్పుడన్నా వీడియోలో ఏమైనా చూపించినా కూడా నేను కావాలంటే మౌనిని అడగండి, కమెంట్ చేయండి అని అడుగుతా తప్ప
నిజంగా నాకు గుర్తులేదు మమ్మీ,
నాకు అసలు అలవాట్లేదు రేట్లు అడిగే అలవాటు.
గుర్తులేదు.
ఏందంటాడా రచ్చ?
అదే కదా
యష్ గోల్డ్ ఏం వేస్తున్నావు యష్ బంగారానికి?
గోల్డా తెస్తా చైన్ మేము తీసుకున్నాం కదా, ఆ చైన్
ఇంకా కోట్ లాంటిది వేసినప్పుడు వేరే వేసినా బాగుండవేమోలేండి. ఇంకా మౌని వాళ్ళు యష్ బంగారం పుట్టినరోజుకి ఇంకా చైన్ తీసుకున్నారనమాట. ఆ చైనే వేస్తామని చెబుతుంది. ఏంటంట? ఎక్కడికి అంట? ఎక్కడికి? ఇంక ఇలా అన్నీ కూడా ఫోన్లో రాసి పెట్టుకుంటుంది అనమాట, ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది. ఇంకా అన్నీ సర్దానా లేదా అని చూసుకుంటుంది ఒకసారి.
యష్ బంగారం బ్యాగ్ అంతా సర్దుతుంది రేపు ఫంక్షన్ హాల్కి. ఇవన్నీ వెళ్ళాలండి, ఇది ఇక్కడే వేసేస్తాం బహుశా. ఎందుకో బెడ్షీట్?
ఏమన్నా నిద్రొస్తే
వామ్మో
నిద్ర
అరే ఓ మంచం కూడా తీసుకెళ్ళేరా, ఎందుకు వచ్చింది కాదు.
పావుగంట ఉంది మాకు ఉందిగా మంచం అది.
చూసారా, నిద్రొస్తే పడుకుంటాడంట. అసలు సైలెంట్గా ఉంచితేనే పడుకోబెట్టడం చాలా కష్టం మనం బుడంకాయని. ఇంకా అక్కడ ఆ హడావిళ్ళు అసలు పడుకుంటాడో చెప్పండి. ఇదిగోండి, ఇదే మౌని వాళ్ళు చేయించిన చైన్ అయితే యష్ బంగారానికి. మరి ఎక్కువ గోల్డ్ పెట్టేసి లావుగా ఉండేలాగేం తీసుకోలేదు చైను, సన్నగా ఉంటే బాగుంటుందని అలాగే తీసుకున్నారు. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తుంది కదా వాచి, ఈ వాచి యష్ బంగారం వాళ్ళ పెదనాన్నగారు వాళ్ళు తీసుకున్న వాచి. బాగుంది కదా వాచి. ఇంక ఇదివరకైతే అందరూ కూడా ఇలాంటి వాచీలు తీసుకునేవాళ్ళు.
ఇంతవరకే ఉంగరాలు గింగరాలు నేను పెట్టను.
అవి ఇందాక పీకాడు పడేసింది ఒకటి.
అదే కదా మనకి పెట్టా, అన్ని క్లోత్స్ పెట్టా, టవల్ పెట్టాలి,
కన్నా
వాటర్ బాటిల్, అదే మిల్క్ బాటిల్స్ అవసరమైతే
అదే గ్లాస్ ఎందుకే నీకు? అబ్బా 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 అబ్బా.
చూసి వేయించుకుంటే వేయి, లేకపోతే వద్దు.
సరేలే, నా చేత అయితే అత్త వాడు వేయించుకుంటే, లేకపోతే ఇంక పండుగ
ఇది కూడా ట్యాగులు పీకాను దీనికి, ఉంటే మళ్ళీ రేపు ఎందుకు హడావిడి అయిపోద్ది నీకు.
పీకేసి రోడ్డు పడ్డట్టే. ఇప్పుడు ఆ బాటిల్ని గ్లాస్లో పెట్టాలి నా బుడ్డి.
కన్నా బాటిల్ ఎందుకు తెచ్చావు?
యశమ్మ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు నాన్న బంగారం? అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే నాన్న.
అదండి సంగతి. మన యష్ బంగారం పుట్టినరోజు సందర్భంగా మౌని కొనుక్కున్న డ్రెస్సు, అలాగే యష్ బంగారం డ్రెస్సు, చైన్, వాచి అన్నీ కూడా చూశారు కదా, ఎలా అనిపించాయి అన్నది కమెంట్ చేయండి. వీటితో పాటు మన యష్ బంగారం చేసే హడావిడి కూడా చూశారు కదా, మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.